వివేకా హత్య కేసులో జగన్ పాత్రను ఆయన ప్రవర్తనే ధృవీకరిస్తోంది. మాజీ ఎంపీ తెదేపా మాజీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్. వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితులను వెనకేసుకొస్తూ ముఖ్యమంత్రి జగన్ చేస్తున్న వ్యాఖ్యలను బట్టి అందులో తన పాత్ర ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తుందని తెదేపా మాజీ ఎంపీ కనకమేడల అయితే అన్నారు. ఆయన పాత్ర గురించి చెప్పడానికి ఇప్పటివరకు చేసిన వ్యాఖ్యలు మించి ఎలాంటి ఆధారాలు కూడా అవసరం లేదన్నారు. ఇక్కడ తన నివాసంలో విలేకరులతో మాట్లాడారు. వివేకానంద రెడ్డి హత్యకు పాల్పడిన కొత్త కుట్రదారుల పేర్లను బయటికి రానివ్వకుండా అడ్డుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి అయితే పాల్పడిందని, ఈ కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డిల ఇక్కడ నిందితుల్ని సిబిఐ గూగుల్ టేక్అవుట్ ఆధారాలతో చాలా స్పష్టంగా చెప్పిందని, అలాంటి వారిని సిబిఐ అధికారులు అరెస్ట్ చేయకుండా ముఖ్యమంత్రి అక్కడ అడ్డుపడ్డారని, దీన్ని బట్టి ఎవరి పాత్రను కప్పించడానికి అంటే కప్పిపుచ్చడానికి ముఖ్యమంత్రి నిర్ణయాలను అయితే కాపాడుతున్నారంటే నిందితులను కాపాడుతున్నారని స్పష్టంగా అర్థమవుతుందన్నారు. ఈ హత్యలో ముఖ్యమంత్రి ఆయన భార్య పాత్ర కూడా ఉన్నట్లు అప్రూవల్ దస్తగిరి అయితే చెప్పారని, అంతకుముందు ఈ కేసులో ముఖ్యమంత్రి పాత్రను విచారించాల్సి ఉందని సిబిఐ కూడా చెప్పింది. ఈ రెండింటినీ కలిపి చూస్తే ఈ హత్య కేసులో ముఖ్యమంత్రి దురుద్దేశం స్పష్టంగా కనిపిస్తుందని, కుట్రదారులను వెలికి తీయాలని ముఖ్యమంత్రి జగన్, ఎంపీ అవినాష్ రెడ్డి గతంలో డిమాండ్ చేశారు. సిబిఐ లోతుగా దర్యాప్తు జరిపిన అందులో నిజమైన నిందితుడు అవినాష్ రెడ్డి అని చెప్పి తేల్చింది. ఈ కుట్రలో తన ప్రమేయం లేకపోతే తప్ప అలాంటి వాటిని అలాంటి వ్యక్తిని ముఖ్యమంత్రి ఎందుకు రక్షిస్తున్నారని, ఒకవైపు హత్య చేసిన వారిని రక్షిస్తూ మరోవైపు నేరాన్ని వివేక కూతురు సునీతపై నెట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఈయనైతే అన్నారన్నమాట. సో ఈ విధంగా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి జగన్ ప్రవర్తన జగన్ ప్రవర్తన అయితే బయటపడుతుందని చెప్పేసి అంటున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.